Hi friends, welcome to my channel Lotus Talks. ఈరోజు నేను మా ఇంట్లో గార్డెన్ ఉంది ఫ్రెండ్స్. ఇక్కడ మల్లి చెట్లు ఉన్నాయి. ఇవి గుండె మల్లి అంటారు వీటిల్ని. పూలు చూడండి ఎంత ఎనర్జెటిక్గా ఉన్నాయో. చిన్న చెట్లైనా చాలా బాగా పూసాయి. అంటే యాక్చువల్గా సమ్మర్లోనే పూస్తాయి, కానీ ఈ చెట్లు మాత్రము ఎప్పుడు ఏ సీజన్లో అయినా పూస్తాయి. అంటే ఆకుల్ని తీసేసుకుంటూ ఉండాలి, మళ్ళీ కొత్త ఆకులు వస్తాయి, మళ్ళీ పూలు వస్తాయి. చూడండి ఎంత బాగున్నాయో. రెండే రెండు చెట్లు ఇవి డైలీ పూస్తాయి. ఇవి ఎర్లీ మార్నింగ్లో చూపిస్తున్నాను. చూడండి ఎంత బాగా విరబూసాయో. ఈ ఫ్లవర్ ఒక్కటి పెట్టుకున్న చాలా బాగుంటుంది. పెద్దవిగా వచ్చాయి చూడండి. అవైతే నాకు కొయ్యడానికి అస్సలకి ఇష్టం లేదు, కానీ చూపిస్తున్నాను. అలా చెట్టుకుంటేనే చాలా అందంగా కనిపిస్తుంది కదా. ప్రతి కొమ్మకి పూసాయి. సమ్మర్లో అయితే ఎక్కువగా పూస్తాయి, ఇప్పుడు ఈ సీజన్లో కాబట్టి కొంచెం తక్కువగా పూసాయి. దీనికి రోజు వాటర్ పోస్తుంటే చాలు. చూడండి ఎంత స్ట్రాంగ్గా ఉందో. ఇంత కేర్ఫుల్గా కోయాలి, ఎందుకంటే పక్క నుండి మొగ్గలు వస్తాయి లేకపోతే. నేను వీడియో కోసం కాబట్టి చాలా లేట్గా కోస్తున్నాను.
ఇలాంటివి నాలుగైదు చెట్లు కానీ వేసుకున్నామంటే మన ఇంట్లో పూజకు కూడా ఉపయోగపడతాయి. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయో. Please like, share, subscribe friends. Comment చేయడం అసలు మర్చిపోవద్దు. మన ఛానల్ని సపోర్ట్ చేయండి. నాకైతే చాలా బాగా నచ్చాయి. గాలి వస్తుంది కాబట్టి అలా ఊగుతున్నాయి ఆకులు.